హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధులత. ఎన్నో ఎన్నో చూస్తున్నాం మనము. నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఎవరెవరి గురించో తెలుసుకుంటున్నాము. అలాంటిది ఒక ఆడపిల్ల జీవితం గురించి తెలుసుకోవాలని నేను ముందడుగేస్తున్నాను. ఆ అమ్మాయి కథ గురించి తెలుసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. రేపటి నుంచి కంటిన్యూగా నేను యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉంటానన్ని. ఇంకోటి ఏంటి అని అంటే, ఇవాళ రేపు ప్రతి ఒక్క ఎద్దవ నా కొడుకు ప్రతి ఒక్క ఆడపిల్లని తక్కువ చేసి చూస్తున్నారు. అలా చూడడం అది కరెక్ట్ కాదు. వాడు పుట్టింది ఒక ఆడపిల్ల ఆడదానికే కదా. అలాంటప్పుడు ఇంకొక అమ్మాయిని తక్కువ చేసి ఎలా చూస్తారు చెప్పండి? అందుకనే ఒక ఆమె జీవితంలో జరిగిన, ఒక అమ్మాయి జీవితంలో జరిగిన సంఘటనలు అవి. ఆ అమ్మాయి పుట్టిన నుంచి ఇప్పుడు ఏం చేస్తుంది, ఎలా ఆమె ముందుకొచ్చింది అన్నదే ఈ కథ సారాంశం. నేను రేపటి నుంచి కంటిన్యూగా చేస్తూ ఉంటాను. ఇంకా స్టోరీ, ప్రతి ఒక్క స్టోరీ మీకు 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 చేరేలా చేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. ఇంకోటి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు మీరేం చేస్తలేరు కదండి. నాకు జస్ట్ సపోర్ట్ చేయండి అని అడిగాను నేను. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. మీరు చ చెయ్యి చేయూతనిస్తేనే కదా నేను ముందుకెళ్ళగలను. ప్లీజ్.